నమస్తే, welcome to Janata Telugu TV. గాంధీభవన్ లో పంచాంగ శ్రవణం, NSUI formation day, Congress voice పత్రికా రిలీజ్ లో పిసిసి ప్రధాన కార్యదర్శి పోత్నాక్ ప్రమోద్ కుమార్ ఉగాది పండుగ క్రోధినామ సంవత్సరం రాష్ట్రం దేశంలో ప్రజలు సుఖ సంతోషంగా ఉండాలని, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని, తెలంగాణలో కష్టపడ్డ కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలు న్యాయం జరుగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేసిన Telangana Congress party working president MLC Mahesh Kumar Goud. ఈ కార్యక్రమంలో పిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోత్నాక్ ప్రమోద్ కుమార్, మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, తెలంగాణ రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డిని సన్మానించడం జరిగింది. పిల్లముల్లి రమేష్, మాటూరి బాలేశ్వర్, హరిరాజు, భువనగిరి జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శి ఉపేందర్ పాల్గొనడం జరిగింది.
సర్వం జయతే శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుదయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి.